आदाब नाज़रीन, AAYAT NEWS में आप सभी का खैर मकदम है।
నమస్కారం అండి. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. మా ఛానల్ చూస్తున్నారు కదా, మా ఛానల్ నెంబర్ వన్ ఛానల్. ఉన్న వాస్తవాలు వార్తలు పెడతాం మేము, పేడు వార్తలు పెట్టాము. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని వార్తలు పే చేయం. మేము ఆధారాలు ఉంటేనే మేము సబ్జెక్ట్ పెడతాను. నేను ఆధారం లేనిది ఏ న్యూస్ పే చెయ్యను. నేను చాలామంది డబ్బులు కక్కుతబడి డబ్బుల గురించి పేడు వార్తలు పెడతారు, కానీ మా ఛానల్ పేడు వార్త పెట్టది. మా ఛానల్ ప్రజల గురించి ఉంది. ఇది ప్రజల ఛానల్. ఇది అంటే మన ఛానల్, ఇది మీ ఛానల్. మన ఛానల్ని మనం మంచి పేరు తెచ్చుకోవాలంటే ఫస్ట్ మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయాలి, మనం లైక్ చేయాలి మన ఛానల్కు. మన ఛానల్కు ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూపులలో షేర్ చేయాలి. ఇది ప్రజలకు సేవ చేసేది మన ఛానల్. ఇది ప్రజలకు అండగా ఉంటుంది. ఏ జిల్లాలైనా ఏ సమస్యలున్నా కానీ మీరు నాకు తెలియచేయచ్చు. నేను కళ్ళతోటి చూసి నేను ఈ వార్తలు పెడతాను. నేను మా ఛానల్ నాకు అవకాశం ఇచ్చినందుకు మా ఛానల్ ఓనర్కు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇటువంటి ఛానళ్ళలో మనం పనిచేసి ఈ ఛానల్కి ముందు తీసుకెళ్ళాలి, ఒక మంచి పేరు తేవాలి ఛానల్కు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు వార్తలు పెడతారు, ప్రజలకు అండగా ఉంటుంది మన ఛానల్, ప్రజలకే సేవ చేస్తుంది. మీ చాంద్ పాషా ప్రజలకు సేవ చేస్తాడు, ప్రజలకు అండగా ఉంటాడు. ప్రజల ఆశీర్వాదంతో, దేవుని ఆశీర్వాదంతో, దేవుని దయతోటి మనం మంచిగా ఉంటాము. అందుకే ఈ ఛానల్ని అందరు కలిసి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, ఫేస్బుక్లో ట్విట్టర్లో పెట్టాలి, అందరినీ ఫార్వర్డ్ చేయాలి. అందరికీ ఫస్ట్ లైక్ చేయాలి మన ఛానల్కు. ఏ సమస్యలున్నా కానీ నాకు తెలియచేయండి, నా నంబర్ నోటెడ్ చేసుకోండి.
Eight nine double seven eight triple three zero seven. మా ఛానల్ ఎవరికి అమ్ముడు పోదు, ఎవరికి బానిసు కాదు. ఉన్న వాస్తలు వార్తలు పెడతాం మేము. ప్రజలకు తెలియజేసేది మా బాధ్యత. మీడియా అంటే ప్రజల పక్షాన ఉంటుంది మీడియా. ఏ నాయకులకు బానిసలు కాదు, అధికార వాళ్ళకు బానిసలు కాదు. ఇది ప్రజల గురించి ఉన్న ఛానలు, ప్రజలకు సేవ చేసే ఛానలు. ఈ మమ్మ చాంద్ పాషా కూడా ప్రజలకు సేవ చేస్తాడు. మన ఛానల్కి లైక్ చేయండి అని కోరుకుంటున్నాను. నమస్తే, జై హింద్, జై తెలంగాణ. ఏరియా का नाम बोलो.
M D Iqbal, fire department driver operator. ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము. మా సార్ గారు చెప్పమంటే నేను చెప్తున్నాను. ఎందుకంటే పైన ఒక ఇద్దరు స్పృ- స్పృహ కోల్పోయినట్టు ఉంటే వాళ్ళని కిందికి తీసుకొచ్చాము. ఫైర్మెన్ లిఫ్ట్ చేసి మరి వాళ్ళను back and fore and back lift చేసి వాళ్ళని కిందికి తీసుకురావ రావడం జరిగింది. అదేవిధంగా అందరూ బిఎస్ఎట్లు ధరించుకొని లోపలికి వెళ్ళడం జరిగింది.
ఎంత టైం అయింది సార్ ఇది?
ఇది ఒక ట్వంటీ మినిట్స్ నుంచి చేస్తున్నామండి. ఆ,
మీ ఫైర్ ఇంజన్ ఆఫీసర్ ఎంతమంది వచ్చారు?
మేము ఆరుగురు వచ్చామండి.
ఆరుగురు వచ్చారా? ఆఫీసర్ పేరు ఏందండి?
ఆఫీసర్ పేరు శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు, S F O, station fire officer.
ఏ post? Sir sir
ఆ సార్ గారు చెప్పమంటే చెప్తున్నాను.
అవును. ఫైర్ ఇంజన్ ఆఫీస్ ఎక్కడ ఇది?
నేను డ్రైవర్ ఆపరేటర్. ఇక్కడ సంగారెడ్డి అండి, ఫైర్ ఇంజన్ సంగారెడ్డి,
ఈ ఏరియా ఏ ఏరియాకి వచ్చారు ఇప్పుడు?
సంగారెడ్డి చౌరస్తా బజాజ్ ఎలక్ట్రానిక్స్లో డెమో నిర్వహించాము. మేము డెమో
ఎలా జరిగేదని అది ఫస్ట్ నుంచి మీరు ఒక ప్యాటర్న్స్గా వాళ్ళకి తెలియజేస్తున్నారు.
చేసి చూ- చేసి చూపించాము చేసి చూపించాము. అదేవిధంగా ఇక్కడ మంట పెట్టి కూడా మంట ఆర్పడం చే- చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా ఆర్పించాము. వాళ్ళు కనీసం ఒక పది పన్నెండు మంది మంటలను ఆర్పారు ఫైర్ ఎక్స్టింగ్విషర్ నుండి, డీసీపీ ఎక్స్టింగ్విషర్ నుండి. అదేవిధంగా ఆ, మేము బండి బండి ద్వారా బండి ద్వారా మరియు ఇక్కడ ఇన్లెట్కు కనెక్షన్ కనెక్షన్ చేసి ఆ, మేము డెమో కూడా చూపించాము. మంటలు వస్తే ఏ విధంగా ఆర్పుతాము, ఎంత ప్రెషర్ ఉంటుంది, ఏ విధంగా ఎంత పైకి వెళ్తుంది అనేది చూపించాము. ఈ దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
మంట ఇది ఎట్లా ఎట్లా పెట్టారు అది?
అది పెట్రోల్ ఒక మా దగ్గర ఒక పెట్రోల్ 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 ద్వారా చిన్నగా మంట పెట్టి ఒక పది నిమిషాలు అట్లా కింద మంట పెట్టి ఒక పది పన్నెండు మందితో ఆర్పించాము.
దేంతో పెట్టారు మంట? పెట్రోల్. ఎంతసేపు మంట పెట్టారు ఇది?
వాళ్ళు కిందనే కిందనే పెట్టామండి.
మంట ఇక్కడ కింద పెట్టారా పైన పెట్టారు? కిందనే పెట్టారు.
అయితే
వాటర్ అందాక పైకి కొట్టారు.
పైన ఈ బిల్డింగ్ హైట్ కంటే ఎక్కువ.
ఎంత సార్ హైట్ కొట్టింది?
ఈ బిల్డింగ్ హైట్ అంటే దగ్గర దగ్గర నాలుగు ఐదు ఐదు అంతస్తులు కదా, ఒక యాభై ఫీట్ల వరకు ఉంటుంది.
హైట్ కొట్టారు, యాభై ఫీట్ అంటే హైట్ కొట్టారు.
ఆ, యాభై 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 మీటర్స్ ఉంటుందండి.
తర్వాతనే మంట ఆర్పించారా సార్?
ఆ కింద మంట ఆర్పేసామండి. మేము మేము ఆర్పి చూపించాము. తర్వాత వాళ్ళతో ఆర్పించి.
ఎవరితో ఆర్పించారు సార్?
ఈ దీంట్లో ప- పనిచేసే వర్కర్స్ are- ఆర్పారు. మేనేజర్ గా- గారు కూడా ఆర్పారు. యూసుఫ్ మేనేజర్ ఇక్కడ, ఆయన కూడా ఆర్పారు.
ఇది ఏం షాప్ సార్?
బజాజ్ ఎలక్ట్రానిక్స్.
సరే.
ఓకే అండి, thank you.
Thank you.
కాదు, వాళ్ళ కింద.
Name plate name plate.